Hi friends, welcome back to my channel Sujay Vlogs. ఇవాళ వీడియోలో నేను మీకు ఒక ప్రోడక్ట్ రివ్యూ అయితే చూపిపోతున్నానండి. ఆ ప్రోడక్ట్ వచ్చేసి ఈ Aqualogica moisturizer అనమాట. ఇది హైడ్రాజెల్ మాయిశ్చరైజర్. హైడ్రాజెల్ మాయిశ్చరైజర్ని ఎందుకు చూస్ చేసుకున్నానంటే మన స్కిన్ని చాలా వరకు హైడ్రేటింగ్గా ఉంచుతుంది. సో స్మూత్గా అలాగే పింపుల్స్ రాకుండా ఉండటానికి నేను ఈ సూపర్ లైట్ జెల్ మాయిశ్చరైజర్ అయితే చూస్ చేసుకున్నానండి. మీది ఒకవేళ ఆయిలీ స్కిన్ కానీ కాంబినేషన్ స్కిన్ అయితే ఈ మాయిశ్చరైజర్ని యూస్ చేసుకోవచ్చు అనమాట. సో జనరల్గా మనకి మాయిశ్చరైజర్ని మన స్కిన్ కేర్ రొటీన్లో కంపల్సరీగా మనం వాడాలి. ఫస్ట్ వచ్చేసి మనకి క్లెన్జింగ్, మాయిశ్చరైజర్ అండ్ మనకి సన్ స్క్రీన్ అనేది మస్ట్ అండ్ should అనమాట. సో రైట్గా మనం చూస్ చేసుకోకపోతే మన స్కిన్ పాడైపోతుంది. అందుకు నేను ఫస్ట్ మీకు ఫేస్ వాష్ కూడా నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఫేస్ వాష్ని కూడా రైట్గా మనం ఆయిలీ స్కిన్ వాళ్ళు ఏది యూజ్ చేయాలో అదే యూజ్ చేయండి. అండ్ మాయిశ్చరైజర్ అయితే మీరు ఈ Aqualogica hydrating hydra gel moisturizer అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. ఇది నేను సెకండ్ వన్ అండి నేను యూజ్ చేసేది. ఆల్రెడీ 2 మంత్స్ నుంచి యూజ్ చేస్తున్నాను, ఒకటి అయిపోయింది, ఇది సెకండ్ అనమాట. సో ఇప్పుడు ఇది ప్యాకేజింగ్ ఎలా ఉంటుంది, దీంట్లో ఏమేమి ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి, ఇది మన స్కిన్ని ఎలా ఉంచుతుంది అనేది ఇప్పుడు నేను మీకు చెప్తాను. సో ఇప్పుడు ఈ ప్రోడక్ట్ని చూసేయండి.
సో మనకి ఈ బాటిల్ వచ్చేసి ఇలా illuminate plus hydra gel moisturizer wild berries and alpha arbutin అని ఉంటుందండి. దీని క్వాంటిటీ వచ్చేసి 200 గ్రామ్స్ అనమాట. అండ్ దీని ప్రైస్ వచ్చేసి మనకి ఇక్కడ 250 రూపీస్ అయితే పడింది నాకు. ఇది నాకు 50% ఆఫర్లో అయితే వచ్చిందండి. అండ్ దీన్ని ఓపెన్ చేస్తే మీకు లోపలైతే ఇట్లా ఉంటుంది. సో ఇది ఇలా జెల్ బేస్డ్ అనమాట. ఇది మీరు మార్నింగ్ అండ్ నైట్ అప్లై చేసుకోవాలి. ఇప్పుడు ఎలా అప్లై చేసుకోవాలో కూడా నేను మీకు చూపిస్తాను. సో జెల్ బేస్డ్ అన్నాను కదా, సో ఇలా జెల్ లాగా ఉంటుందన్నమాట. సో ఇలా ఒక టబ్ లాగా అయితే వస్తుంది. సో ఈ బాక్స్ మీద అయితే మనకి ఇక్కడ ultra light gel moisturizer, deeply moisturizers and even skin tone, non sticky and quick absorbing అని ఉందండి. సో దీనివల్ల ఏంటంటే మనకి స్కిన్ అనేది డీప్గా మాయిశ్చరైజ్ చేస్తుంది. అలాగే ఈ అల్ట్రా లైట్ వెయిట్ జెల్ అన్నాను కదా, సో దీనివల్ల మన స్కిన్కి అసలు ఆయిలీనెస్ అనేది ఉండదన్నమాట. సో నాన్ స్టిక్కీగా ఉంటుంది. అండ్ ఇది ఎలా యూజ్ చేసుకోవాలంటే మనకి ఎంతైతే ఆ మాయిశ్చరైజర్ తీసుకొని దాన్ని ఫేస్ అండ్ నెక్కి అప్లై చేసుకోవాలి. So every morning and night apply చేసుకోవాలండి. మేకప్ ఉన్నప్పుడు అప్లై చేయొద్దు. అండ్ దీని ఇంగ్రీడియంట్స్ వచ్చేసి మనకి ఇక్కడ కింద అయితే మెన్షన్ చేశారు. అండ్ దీంట్లో మెయిన్ మనకి ఇంగ్రీడియంట్ వచ్చేసి ఇక్కడ అల్ఫా ఆర్బ్యూటిన్ అని ఉంది కదా. సో దీనివల్ల మన స్కిన్ మీద ఉండే ఏవైతే మచ్చలు ఉన్నాయో అవన్నీ పోతాయి అన్నమాట. అంటే డార్క్ స్పాట్స్ కానీ ఎక్నీ మార్క్స్ అవన్నీ పోయి మనకి గ్లాస్ స్కిన్ అయితే ఇస్తుంది అనమాట. సో మెయిన్గా మనకి స్కిన్ని హైడ్రేట్గా ఉంచుతుంది. అందుకు మనము ఈ Aqualogica అనేది యూజ్ చేయాలి. సో ఇదేనండి నేను తీసుకున్న మాయిశ్చరైజర్ అయితే. ఇప్పుడు దీన్ని ఎలా అప్లై చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి.
ఈ మాయిశ్చరైజర్ని ఎలా అప్లై చేసుకోవాలో చూపిస్తానండి. సో ఇది మనకి జెల్ బేస్డ్ ఉంటుంది అన్నాను కదా, ఇలా తీసుకొని మీరు ఫేస్ అంతా అప్లై చేసుకోండి. సో ఇలా ఫేస్ అండ్ నెక్ మీరు డైలీ మార్నింగ్ మీ బాత్ అవ్వంగానే లేకపోతే మీరు ఫేస్ వాష్ చేసుకోగానే ఇది మాయిశ్చరైజర్ని అప్లై చేసేసుకోవాలన్నమాట. ఫస్ట్ ఫేస్ వాష్ తర్వాత మాయిశ్చరైజర్ని అప్లై చేసుకోండి. ఒకవేళ బయటికి వెళ్తే సన్ స్క్రీన్ అప్లై చేసుకోండి, లేదంటే అవసరం లేదు. సో ఇలాగా మన స్కిన్లోకి బాగా అబ్జార్బ్ అయ్యేలాగా మనం మంచిగా మసాజ్ చేసుకోవాలి. దీనివల్ల మనకి ఆయిలీ స్కిన్ అనేది ఉండదండి, ఎందుకంటే ఇది సూపర్ లైట్ జెల్ కదా. So ultra light weight gel అంటారు దీన్ని. సో దానివల్ల మీ స్కిన్ ఆయిలీగా అనిపించదు. సమ్మర్స్లో కూడా మీరు హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు. అండ్ ఇది వచ్చేసి మనకి అమెజాన్లో, ఫ్లిప్కార్ట్లో, మింత్రాలో దొరుకుతుంది. వీటి లింక్స్ అయితే నేను కింద ప్రొవైడ్ చేస్తాను. సో దాంట్లో నుంచి మీరు పర్చేస్ చేసి తీసుకోవచ్చు. సో ఇంతేనండి, ఇవాళ నేను యూజ్ చేసే మాయిశ్చరైజర్ అయితే మీతో షేర్ చేసుకున్నాను. హోప్ మీ అందరికీ హెల్ప్ఫుల్ అవుద్ది అనుకుంటున్నాను. ఒకవేళ మీకు ఆయిలీ స్కిన్, కాంబినేషన్ స్కిన్ ఉన్న వాళ్ళైతే హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు. దీనికి నేను ఇచ్చే మార్క్స్ అయితే 5 out of 5 అనమాట. సో ప్రీవియస్గా నేను వేరే మాయిశ్చరైజర్స్ యూజ్ చేశాను. సో వాటికంటే ఇది చాలా మంచి రిజల్ట్స్ అయితే నాకు ఇచ్చింది. ఇప్పుడు ఇది నేను యూజ్ చేసేది సెకండ్ది అనమాట. సో మీకు కనుక ఈ వీడియో హెల్ప్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్తో మీ ముందుంటానండి. నచ్చితే please like, share and subscribe to Sujay Vlogs. Bye.